ఎవరు మనోధైర్యం కోల్పోరు మరింత మనోధైర్యాన్ని పెంచుకుంటారు నేను ఒకటే మనం చేస్తున్నా నారా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు రూపలు పెడితే వాళ్ళ అబ్బాయి కక్ష తీర్చుకుంటున్నాడు అంతేగా మీద మమ్మల్ని రూపలు పెడితే మేమెంత కక్ష తీసుకోవాలి ఆలోచించుకో లోకేష్ మీ నాన్నని యాభై మూడు రోజులు రూపలు పెట్టారనే కదా ఇంతమంది రూపలు పెడుతున్నావు నెల తరబడి రూపలు ఉంటున్నారు వాళ్ళ కుటుంబాలన్నీ కక్షపడితే నీ పరిస్థితి ఏంటో ఆలోచించుకో మమ్మల్ని కక్ష పెట్టి లోపల పెడిస్తావా మనోధైర్యాన్ని ఈషన్ మాత్రం కూడా కోల్పోయే పని లేదు మనోధైర్యాన్ని కోల్పోయే వాళ్ళు రాజకీయాల్లోనే ఇవాళ లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉండటానికి వీలు పరిస్థితి మనోధైర్యంతో ఉన్నవాళ్లే ఇవాళ రాజకీయాల్లో ఉండాలని నిర్ణయించుకున్నాం మా మనోధైర్యాన్ని కోల్పోము ఈ క్రమంలో ఈ పోలీసు వారు పచ్చ చుక్కలు వేసుకొని పరిపాలన చేసే పోలీసులు కొంతమంది అందరినీ అన్నం వాళ్ళు చేసే క్రమంలో మా మీద కేసులు పెట్టే క్రమంలో మమ్మల్ని అరెస్ట్ చేసే క్రమంలో మమ్మల్ని హింసించే క్రమంలో ఏమైనా సిద్ధం దానిలో సందేహం లేదు నెల రోజులు పెట్టుకుంటారా సంవత్సరం పెట్టుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారి లాగా పదహారు ఏళ్ళు పెట్టుకుంటారా జైల్లో పెట్టుకోండి చూస్తాం సంగతి ఏంటో జైల్లో ప్రాణాలు పోతాయా చూస్తాం అది కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్